Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. 2025వ సంవత్సరం పూర్తి కావచ్చింది. మా 4-5 రోజుల్లో 2025వ సంవత్సరం దాటిపోయి మనం 2026కి రాబోతూ ఉన్నాం. ఈ సందర్భంగా 2025లో యుఎస్కు సంబంధించినటువంటి మార్కెట్ ఎలా ఉంది, తెలుగు సినిమాలకు సంబంధించి ఏ సినిమాలు అక్కడ మంచి ప్రాఫిట్స్ సాధించాయి, ఏ సినిమాలు లాస్ వెంచర్స్గా మిగిలాయి, ఇది తెలుసుకోవడం అనేది కొంచెం ఆసక్తికరమైనటువంటి విషయమే. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మోస్తరు విజయం సాధించినటువంటి సినిమాలు యుఎస్ మార్కెట్లో దానికి మించినటువంటి ఆదరణ పొందడం, ఎక్కువ కలెక్ట్ చేయటం మనకు కనిపిస్తుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి విజయం సాధించినటువంటి 1-2 సినిమాలు యుఎస్ మార్కెట్లో లాస్ వెంచర్స్ అవటం కూడా మనం గమనించవచ్చు. 2025 సంవత్సరానికి సంబంధించి ఏవి సూపర్ డూపర్ హిట్ అయ్యాయి, అలాగే రీ రిలీజ్లు కూడా కొన్ని సినిమాలు మన ముందుకు వచ్చాయి. వాటిల్లో ఏ సినిమాలు అక్కడ జనం ఆదరించారు, అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ఏ సినిమాలు హిట్ అయ్యాయి, ఏ సినిమాలు ఫ్లాప్ అయ్యాయో ఒకసారి చూద్దాం. Telugu hit movies in US market. So సంక్రాంతికి వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా, వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతి విన్నర్గా ఇక్కడ ఎలా అయితే నిలిచిందో యుఎస్లో కూడా ఘన విజయం సాధించి మంచి వసూళ్లు, అక్కడ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అలాగే Pawan Kalyan cinema they call him OG, Sujeeth direct చేసినటువంటి ఆ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ గ్రాస్ రావటమే కాకుండా యుఎస్లో కూడా మంచి వసూళ్లు రాబట్టింది, అక్కడ కూడా మంచి ప్రాఫిట్స్ సాధించింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నాయి. అలాగే కుబేరా సినిమా ఓవరాల్గా చూసినప్పుడు, ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు కుబేరా సినిమా ఎక్కువ ప్రాఫిట్స్ రాలేదు అనిపిస్తుంది. అంటే తెలుగు రాష్ట్రాల్లో చూసినప్పటికి ఒక మోస్తరుగా కలెక్షన్ రాబట్టినటువంటి ఈ సినిమా యుఎస్ వచ్చేటప్పటికి డిస్ట్రిబ్యూటర్కి మంచి లాభాలు తీసుకొచ్చిందని చెప్పేసి మనకి సమాచారం అందుతుంది. అలాగే మిరాయి సినిమా, మిరాయి వరల్డ్ వైడ్గా తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా మంచి విజయం సాధించింది. తేజ సజ్జా హీరోగా నటించగా కార్తీక్ ఘట్టంనేని డైరెక్ట్ చేసినటువంటి మిరాయి సినిమా అది కూడా మంచి విజయం సాధించింది. ఓవరాల్గా ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నా, ఓవర్సీస్లో చూసుకున్నా, అలాగే యుఎస్ మార్కెట్లో కూడా మంచి విజయం సాధించింది అని చెప్పేసి మనకి రిపోర్ట్లు తెలియజేస్తున్నాయి. అలాగే రష్మిక మందన్న ఆమె ప్రధాన పాత్ర పోషించగా రాహుల్ రవీంద్రన్ డైరెక్ట్ చేసినటువంటి సినిమా the girl friend, ఆ సినిమా కూడా యుఎస్లో మంచి లాభాలు ఆర్జించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలా అయితే లాభాలు తీసుకొచ్చిందో అక్కడ కూడా. అలాగే కే ర్యాంప్ సినిమా, సో మనకు తెలుసు కిరణ్ అబ్బవరం, సో తను ఒక సెల్ఫ్ మేడ్ స్టార్గా రూపొందుతున్నాడు. ఆ క్రమంలో తను వైవిధ్యభరితమైనటువంటి కథలు, పాత్రలు ఎంచుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. అలా తను చేసినటువంటి కే ర్యాంప్ సినిమా మంచి విజయం సాధించింది యుఎస్ మార్కెట్లో.
అలాగే the court, ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి హిట్ మూవీ అని చెప్పాలి. నాని ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ సినిమా, ప్రియదర్శి లాయర్ క్యారెక్టర్ చేసినటువంటి సినిమా, మంగపతి క్యారెక్టర్లో శివాజీ విజృంభించి నటించినటువంటి సినిమా the court. So మొత్తంగా ఓవరాల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలా అయితే సర్ప్రైజ్ హిట్ అయిందో యుఎస్ మార్కెట్లో కూడా అంతే విజయం సాధించింది అని చెప్పేసి మనకి ట్రేడ్ రిపోర్ట్ తెలియజేస్తున్నాయి. లిటిల్ హార్ట్స్, సో అది కూడా ఒక నిజంగానే టైటిల్కి తగ్గట్టు ఒక క్యూట్ లవ్ స్టోరీ, హైదరాబాదీ స్టోరీ తోటి మౌళి. సో తను నిజంగా చూస్తే మనకి కథానాయకుడికి కావాల్సినటువంటి లక్షణాలు ఈ అబ్బాయిలో ఏముండాయి అనిపిస్తుంది ఆ అబ్బాయి ఆ రూపం చూస్తే. కానీ తను తన నటనతోటి అలాగే తన డైలాగ్ డిక్షన్ తోటి సో ఆడియన్స్ని, అది ప్రత్యేకించి యూత్ని మెస్మరైజ్ చేశాడు. అందుగురించే ఈ సినిమా లిటిల్ హార్ట్స్ అనేది సూపర్ డూపర్ హిట్ అయింది. అంటే రూపాయి పెట్టిన వాళ్ళకి ఏకంగా 4 రూపాయల లాభాన్ని తీసుకొచ్చినటువంటి సినిమాగా నిలిచింది. యుఎస్ మార్కెట్లో కూడా అది బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పేసి ట్రేడ్ రిపోర్ట్లు తెలియజేస్తూ ఉన్నాయి. ఇంకా రాజు వెడ్స్ రాంబాయ్ రీసెంట్గానే బ్లాక్ బస్టర్ హిట్ అయినటువంటి సినిమా. వేణు స్వతహాగా డైరెక్టర్ అయినటువంటి వేణు ఉడుగుల నిర్మాతగా మారి ఒక కొత్త దర్శకుడిని సాయిలు కంపాటి అనేటువంటి దర్శకుడిని పరిచయం చేస్తూ తను తీసినటువంటి ఈ సినిమా బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించింది తెలుగు రాష్ట్రాల్లో. అలాగే యుఎస్లో కూడా మంచి విజయం సాధించింది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక the great pre wedding show, ఇది కూడా ఒక చిన్న సినిమా. ఏదైతే లిటిల్ హార్ట్స్, రాజు వెడ్స్ రాంబాయ్ తరహాలోనే the great pre wedding show కూడా తిరువీర్ కథానాయకుడిగా నటించినటువంటి సినిమా. నరేంద్ర రావి అనేటువంటి అతను, సో అతనికి తిరువీరికి ఎంత పేరు వచ్చిందో అంతకంటే ఎక్కువ పేరు ఆ క్యారెక్టర్ చేసినటువంటి ఒక క్యారెక్టర్ రోల్ చేసినటువంటి అతనికి నరేంద్ర రావికి వచ్చింది. సో ఈ సినిమా కూడా యుఎస్ మార్కెట్లో ఘన విజయం సాధించింది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక సింగిల్, శ్రీ విష్ణు కథానాయకుడిగా నటించినటువంటి సినిమా, ఇది కూడా అక్కడ యుఎస్లో తెలుగులో ఒక మోస్తరు విజయం సాధించినటువంటి ఈ సినిమా యుఎస్లో మాత్రం మంచి ప్రాఫిట్స్ తీసుకొచ్చి పెట్టింది డిస్ట్రిబ్యూటర్లకి. అలాగే శుభం, సమంత నిర్మాతగా మారి తీసినటువంటి ట్రలాలా బ్యానర్ మీద ఆమె తీసినటువంటి సినిమా. సో తను ఆల్రెడీ ఈ మధ్య పెళ్లి చేసుకున్నటువంటి రాజు నిడుమోరు కూడా ఇందులో ఈ సినిమా ప్రొడ్యూసర్లో ఒకళ్ళు. సో ఈ సినిమా కూడా యుఎస్లో మంచి విజయం సాధించింది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక రీ రిలీజ్ సినిమాలకు వచ్చేటప్పటికి చూస్తే మహేష్ బాబు ఖలేజా ఈ సంవత్సరం అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమా మాత్రమే కాకుండా మొత్తం టోటల్ ఓవరాల్గా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే రీ రిలీజ్ సినిమాల్లో అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమాగా సరికొత్త రికార్డుని సాధించింది ఈ సినిమా ఖలేజా. మామూలుగా అయితే అది ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు ఫ్లాప్ వెంచర్ అనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ రీ రిలీజ్లో మాత్రం అది బ్లాక్ బస్టర్ హిట్ అయింది. యుఎస్లో కూడా మంచి వసూళ్లు రాబట్టింది. అలాగే శివ సినిమా, సో ఎప్పుడో 1989లో వచ్చినటువంటి ఆ సినిమా ఇప్పుడు రీ రిలీజ్ చేస్తే ఆ సినిమా కూడా మంచి వసూళ్లు సాధించింది. అక్కినేని నాగార్జున కథానాయకుడిగా నటిస్తూ రామ్ గోపాల్ వర్మని డైరెక్టర్గా పరిచయం చేసినటువంటి సినిమా అది. సో ఇప్పుడు రీ రిలీజ్లో కూడా మంచి కలెక్షన్స్ సాధించి డిస్ట్రిబ్యూటర్కి మంచి ఆదాయాన్ని సంపాదించి పెట్టింది. ఇక అతడు మహేష్ బాబు మరో సినిమా, ఇది ఇప్పటికీ ఇది మూడోసారో నాలుగోసారో రీ రిలీజ్ అవటం అయినప్పటికీ కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తే ఇన్నిసార్లు రిలీజ్ అయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా ఈ సినిమా అక్కడ లాభాలు తీసుకొచ్చింది డిస్ట్రిబ్యూటర్ అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇక ఏ సినిమాలు ఫ్లాప్ అయ్యాయి, డిజాస్టర్ అయ్యాయి, ప్రధానమైనటువంటి సినిమాలు అని చూస్తే కనుక యుఎస్ మార్కెట్లో ఇక్కడ మనం చూడొచ్చు గేమ్ చేంజర్ సినిమా. ఇది కూడా సంక్రాంతి సందర్భంగా విడుదలైనటువంటి సినిమా, పాన్ ఇండియా రిలీజ్ అయినటువంటి సినిమా. సో అన్ని విధాలు కూడా ఇక్కడ తెలుగు రాష్ట్రాలతో పాటు యుఎస్ మార్కెట్లో కూడా ఒక డిజాస్టర్ లాగా మిగిలి అందరికీ కూడా డిస్ట్రిబ్యూటర్లకి, బయ్యర్లకి తీవ్రమైనటువంటి నష్టాలు మిగిల్చినటువంటి సినిమాకి నిలిచింది. శంకర్ లాంటి డైరెక్టరు ఫస్ట్ టైం ఒక తెలుగు సినిమాని రూపొందించడం ఇదే, రామ్ చరణ్ కథానాయకుడిగా తీసినటువంటి సినిమా. సో అలాంటి ఒక చేదు అనుభవాన్ని మిగిల్చింది. దిల్ రాజుకైతే ఈ సినిమాతోటి చాలా నష్టపోయాను అని చెప్పేసి కూడా తను ఆవేదన వ్యక్తం చేయటం కూడా వైరల్ అవటం, ఆయన ఏవైతే చెప్పిన మాటలు అవి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు. ఇక హరిహర వీరమల్లు, పవన్ కళ్యాణ్ ఆయన అంటే ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ముందుకు వచ్చినటువంటి మొదటి సినిమా. దాదాపు 3.5 సంవత్సరాలు పైనే నిర్మాణంలో ఉండి ఎట్టకేలకు అసలు విడుదలవుతుందా లేదా అనేటువంటి సందేహాల మధ్య ఎట్లయితేనేమి ప్రొడ్యూసర్ ఏఎం రత్నం ఎలాగో కష్టాలు పడి తంటాలు పడి పవన్ కళ్యాణ్ తన ఏదైతే రెమ్యూనరేషన్ ఉంటుందో అది మొత్తం అంతా కూడా వదులుకొని మరి ఈ సినిమాని రిలీజ్ చేయడానికి సహకరిస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో అదే పరిస్థితి, అలాగే యుఎస్ మార్కెట్లో కూడా డిజాస్టర్ రిజల్ట్ని అది మూటగట్టుకుంది. ఇక అఖండ 2, సో ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి సినిమా, ఇంకా థియేటర్లో ఆడుతున్నటువంటి సినిమా, 100 కోట్ల పైనే గ్రాస్ కలెక్ట్ని సాధించినటువంటి సినిమా. కానీ యుఎస్ మార్కెట్లో మాత్రం డిస్ట్రిబ్యూటర్లకి లాస్ వెంచర్గా మిగిలే అవకాశం ఉందని చెప్పేసి స్పష్టంగా ట్రేడ్ వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. తండేల్ సినిమా, ఇది నిజంగా ఒక సర్ప్రైజ్ అని చెప్పాలి. ఎందుకంటే తండేల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి విజయం సాధించింది, డిస్ట్రిబ్యూటర్లకి లాభాలు తీసుకొచ్చినటువంటి ఈ సినిమా నాగ చైతన్య కథానాయకుడిగా చందు మొండేటి, కార్తికేయ ఫేమ్ చందు మొండేటి డైరెక్ట్ చేసినటువంటి సినిమా. ఓవరాల్గా ఇది ప్రాఫిట్ వెంచర్, కానీ యుఎస్లో వచ్చేటప్పటికి అక్కడ డిస్ట్రిబ్యూటర్లకి నష్టాలు మిగిల్చిన సినిమా అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇక ఆంధ్ర కింగ్ తాలూకా ఈ సినిమాకి వచ్చినటువంటి టాక్కి కలెక్షన్కి సంబంధం లేకుండా మారింది. ఎందుకంటే సినిమా రిలీజ్ అయినప్పుడు అందరూ కూడా ఈ సినిమాని మెచ్చుకున్నారు, క్రిటిక్స్ కూడా మెచ్చారు. ఒక హీరోని ఆంధ్ర కింగ్ అనేటువంటి ఒక బిరుదు ఉన్నటువంటి ఒక హీరోని ఆరాధించేటువంటి ఒక వీరాభిమాని కథతోటి తీసినటువంటి సినిమా. రామ్ పోతినేని కథానాయకుడు, ఆంధ్ర కింగ్గా ఉపేంద్ర యాక్ట్ చేసినటువంటి సినిమా. ఈ సినిమా కూడా చివరికి లాస్ వెంచర్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో ఫ్లాప్ అయింది, అలాగే యుఎస్ మార్కెట్లో కూడా ఫ్లాప్ వెంచర్గా మిగిలింది. ఇది మనకి ప్రధానంగా మనకి ఫ్లాప్ అయినటువంటి, డిజాస్టర్ అయినటువంటి సినిమాల లెక్కలు ఇవి ఈ 5 సినిమాలు. సో ఎక్కువగా చూసుకుంటే పెద్ద సినిమాలు కానివ్వండి, చిన్న సినిమాలు కానివ్వండి, మంచి విజయాలు సాధించడం యుఎస్ మార్కెట్లో. అంటే ఈసారి యుఎస్ మార్కెట్ కొంచెం గతంతో పోలిస్తే కళకళలాడింది అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు మనకి తెలియజేస్తున్నాయి. అలా ఈ సంవత్సరం యుఎస్కు సంబంధించి ఒక మంచి నోట్ తోటి, అంటే ఫ్లాప్ అయినటువంటి ఏవైతే ఉన్నాయో వాటితో పాటు హిట్ అయిన సినిమాలు కూడా బాగానే ఉన్నాయి. యుఎస్ మార్కెట్ ఈసారి తెలుగు సినిమాలకు సంబంధించి ఒక పాజిటివ్ నోట్నిచ్చిందని చెప్పేసి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇదే విధంగా 2026 కూడా ఉంటుందని, అక్కడ ఆ సంవత్సరం కూడా మరిన్ని ఎక్కువ విజయాలతోటి టాలీవుడ్ కళకళలాడుతుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. చూద్దాం ఏమవుతుందో.